ఫ్రెండ్స్, ప్రస్తుతం మీరు చూసినటువంటి ఈ రహదారి అమరావతి రాజధాని ప్రాంత ప్రజానీకంకే కాదు, అటు గుంటూరు, విజయవాడ నగరాలు చెందినటువంటి వాహనదారులందరూ ఎప్పుడెప్పుడు అని ఎదురు చూసినటువంటి విజయవాడ పడమర బైపాస్ రోడ్డు ఇది. కృష్ణా జిల్లా గొల్లపూడి దగ్గర నుంచి గుంటూరు జిల్లా కాజ వరకు పదిహేడు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల మేర ఆరు వరుసల రోడ్డు నిర్మాణ పనులు పూర్తి చేశారు. వాస్తవానికి ఈ రోడ్డు నిర్మాణం అనేటువంటి తొంభై శాతం పూర్తయింది. కేవలం కాజ సమీపంలో చెన్నై కలకత్తా జాతీయ రహదారికి అనుసంధానం చేసేటువంటి కార్యక్రమం మాత్రం వేగంగా జరుగుతూ ఉంది. అయితే ఈ జాతీయ రహదారి మీద వాహనాలు రాకపోకలేటువంటి అధికారికంగా జరగపోయినప్పటికీ ఇప్పటికే అటు విజయవాడ వైపు నుంచి, అంటే హైదరాబాద్ వైపు నుంచి వచ్చేటువంటి వారు అమరావతి రాజధాని లోపలికి వెళ్ళడానికి మాత్రం వెంకటపాలెం టోల్గేట్ ద్వారా రాకపోకలు కొనసాగిస్తూ ఉన్నారు. అదేవిధంగా అటు గుంటూరు వైపు నుంచి అమరావతి రాజధాని వెళ్ళడానికి మాత్రం ఈ రోడ్డు అనేటువంటిది ఇప్పటి వరకు అనధికారికంగా ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇదే సమయంలో ఇటీవల కురిసిన భారీ వర్షాలు కారణంగా mangalagiri మండలం కిష్టాపాలెం వద్ద కొండవీటి వాగు వృద్ధిని తగ్గించడానికి సిఆర్డీ అధికారులు మాత్రం ఈ రోడ్డును కట్ చేశారు. దీంతోనే అటు హైదరాబాద్ వైపు నుంచి గుంటూరు వెళ్ళేవారు కావచ్చు, లేదంటే గుంటూరు నుంచి రాజధాని వైపు వెళ్ళేటువంటి వారికి మాత్రం రాకపోకలు పూర్తిగా ఆగిపోయాయి. ఇదే సమయంలో రాత్రి సమయాల్లో మరి ముఖ్యంగా యువకులు బైక్ మీద వెళ్ళేటువంటి వారు మాత్రం రోడ్డు కట్ చేయడం అనేది తెలియక కొన్ని సందర్భాల్లో గుంటలో పడినటువంటి ఘటనలు కూడా ఎదురవుతూ ఉన్నాయి. అయితే ఎట్టి పరిస్థితుల్లో నెల రోజుల్లోనే ఈ రోడ్డు నిర్మాణ పనులు పూర్తి చేస్తామని జాతీయ రహదారుల సంస్థ అధికారులు చెబుతూ ఉన్నారు. ఇక హైదరాబాద్ వైపు నుంచి mangalagiri రా వచ్చేటువంటి వారికి మాత్రం కొంత ఈ అంతరాయం ఏర్పడిన నేపథ్యంలోనే హైదరాబాద్ వైపు నుంచి mangalagiri కానీ గుంటూరు కానీ చేరుకోవాలనేటువంటి వారు వెంకటపాలెం టోల్గేట్ ద్వారానే కిష్టాపాలెం ఊరు లోపల నుంచి ఎర్రబాలెం మీదుగా mangalagiri చేరుకునే అవకాశాలు ఉన్నాయి. ఈ విషయాన్ని అటు వాహనదారులు కావచ్చు, ప్రయాణికులు కావచ్చు గమనించాలని అధికారులు చెబుతూ ఉన్నారు. ఇక గుంటూరు వైపు నుంచి వచ్చేటువంటి వారు అమరావతి వైపు కావచ్చు, లేదంటే హైదరాబాద్ వెళ్ళాలనుకునేటువంటి వారికి మాత్రం కిష్టాయపాలెం వద్ద రోడ్డు కట్ చేసిన నేపథ్యంలోనే వారు పాత పద్ధతిలాగానే చెన్నై కలకత్తా రోడ్డు మార్గం ద్వారా అటు విజయవాడ కానీ లేదంటే mangalagiri కానీ చేరుకోవచ్చని అధికారులు చెబుతూ ఉన్నారు. వర్షాలు తగ్గుముఖం పట్టిన నేపథ్యంలోనే చెన్నై కలకత్తా జాతీయ రహదారికి అనుసంధానం చేసే కార్యక్రమంలో పని వేగం పెంచామని, ఎట్టి పరిస్థితుల్లో జనవరి నాటికి ఈ రహదారిపై వాహనాలకు రాకపోకలకు అనుమతిస్తామని జాతీయ రహదారుల సంస్థ అధికారులు మాత్రం ధీమా వ్యక్తం చేస్తూ ఉన్నారు. కిష్టాయపాలెం వద్ద రోడ్ కటింగ్ కారణంగా రాకపోకలకు కొంత అంతరాయం కలిగినప్పటికీ mangalagiri మండలం చినకాకాని హైలైన్ రోడ్డు మీద అండర్ పాస్ నిర్మాణ పనులు పూర్తి చేసి సోలార్ ప్యానెల్తో లైటింగ్ అరేంజ్ చేశారు. దీంతోనే ఆ కాలనీ వాసులు మాత్రం ప్రశాంతమైన వాతావరణంలో రాత్రి సమయాల్లో రాకపోకలు కొనసాగించడానికి మాత్రం ఎంతగానో ఉపయోగపడుతుందని చెప్పుకోవచ్చు. ఒక రవాణా పరంగానే కాదు, ఈ ప్రాంత ప్రజానీకానికి ఉపాధి పరంగా అంటే ఆర్థిక పరంగా కూడా ఎంతగానో ఉపయోగపడేటువంటి విజయవాడ పడమర బైపాస్ రోడ్డు అనేటువంటిది కొత్త సంవత్సరం జనవరి నాటికైనా సరే అందుబాటులోకి వస్తుందనేటువంటి కొండంత ఆశతో ఈ ప్రాంత ప్రజానీకం ఉన్నారు.